Hi friends, welcome to Sunitha kitchens. ఈరోజు మీకు చూపించబోతున్న recipe masala baby potatoes fry అండి. ఈ ఫ్రైని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి ఈ బేబీ పొటాటోస్. మనం రైస్, సాంబార్, పప్పుచారు లాంటివి పెట్టుకున్నప్పుడు నంచుకోవడానికి ఈ బేబీ పొటాటోస్ ఫ్రైని చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా పావు కేజీ బేబీ పొటాటోస్ని తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి వాటర్లో ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత పైన ఉన్న తొక్కును తీసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే పసుపు చిటికెడు, కారం హాఫ్ టీ స్పూన్, అదేవిధంగా సాల్ట్ రుచికి సరిపడా, గరం మసాలా పౌడర్ పావు టీ స్పూన్, జీలకర్ర పొడి చిటికెడు, ఫైన్గా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు 6 నుంచి 7 తీసుకోవాలి. అదేవిధంగా వేయించిన ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, ఇంగువ చిటికెడు. ఇంగువ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ బేబీ పొటాటోస్కి. అలాగే కరివేపాకు ఒక రెమ్మ, కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా. ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేసాం కదండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న బేబీ పొటాటోస్ని తీసుకొని ఒక నైఫ్ తీసుకొని వీటి మీద ఈ విధంగా అన్ని వైపులా కూడాను ఘాట్లు పెట్టుకోవాలి. అన్ని పొటాటోస్కి కూడా ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఫైన్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలను, అదేవిధంగా కరివేపాకును వేసి దోరగా వేయించుకోవాలి. ఈ కరివేపాకు వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఉడికించి మనము ఘాట్లు పెట్టుకున్నాం కదా పొటాటోస్ని, వాటిని వేసి పొటాటోస్కి మనం ఘాట్లు పెట్టడం వల్ల మనం వేసే మసాలాలన్నీ కూడా చక్కగా పడతాయి వీటికి. అంతేకాకుండా మనం వాటర్లో ఉడికించేటప్పుడు తప్పనిసరిగా సాల్ట్ అనేది కొద్దిగా యాడ్ చేయాలండి, ఇది మాత్రం మర్చిపోవద్దు. ఆయిల్లో పొటాటోస్ని వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తెచ్చి చూద్దాము. చూడండి, ఈ విధంగా తయారయ్యాయి పొటాటోస్ అన్నీ కూడా. ఇందులో చిటికెడు ఇంగువ వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ పొటాటోస్ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటేనే ఇవి మంచి కలర్లోకి వచ్చేస్తాయండి. కొన్ని నిమిషాల పాటు మనం కుక్ చేసుకుందాము ఈ విధంగా. 7-8 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే చూడండి, బేబీ పొటాటోస్ అన్నీ కూడా మంచి కలర్లోకి వచ్చేస్తాయండి. అంతేకాకుండా చాలా వరకు క్రిస్పీగా తయారయ్యాయి. మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటేనే ఇవి ఇలా తయారవుతాయండి. ఏమాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టినా కూడా సరిగ్గా రావు. ఇందులో ఇప్పుడు మసాలా స్పైసెస్ అన్నిటినీ కూడా 1 by 1 add చేసుకుందాము. ముందు చెప్పాను కదా ఏ మోతాదులో అనేది, ఆ విధంగా వేసుకోండి. మీకు ఇష్టమైతే కొద్దిగా మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒకసారి టోస్ట్ చేసుకుందాము. ఇప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేసాం కదా, మరొక 2-3 నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటే ఇవన్నీ కూడా మసాలాలు బాగా పడతాయి పొటాటోస్కి.
చివర్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగా తయారయ్యాయో బేబీ పొటాటోస్ అన్నీ కూడాను. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి ఇవి. ఒకసారి చెక్ చేద్దాము. ఒక బేబీ పొటాటోస్ని తీసుకొని చూడండి, పైన అంతా కూడా క్రిస్పీగా తయారైపోయింది, లోపల కొద్దిగా మెత్తగా ఉందండి. చాలా బాగుంది. వీటిని మనం ఇలానే తినేయొచ్చు. మనం పప్పు, సాంబార్ లేదా రసం లాంటివి పెట్టుకున్నప్పుడు ఈ బేబీ పొటాటోస్ ఫ్రైని మనం సైడ్ డిష్గా చేసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా లైక్ చేస్తారండి ఈ డిష్ని. మీరు కంపల్సరీగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.